అరేయ్ మధుగా, నిన్నేదో నీ ఇంటికాడ ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రాంతం కోసం అహర్నిశలు పనిచేసే మంత్రి శ్రీధర్ బాబు గారి మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడినావు గారా? నువ్వు జెడ్పీ చైర్మన్గా ఎమ్మెల్యేగా చేసినోడివి, నువ్వే ఈ స్థాయిలో మాట్లాడితే మరి మేము ఎట్లా మాట్లాడుర్రా? ఏందిరా నువ్వు మాట్లాడింది? దద్దమ్మ, చవట, బేవహూబ్, రెండేళ్ళ ఏం బీకిర్రు, నా వెంటుకు కూడా బీకరు, రౌడీ షీటా నా కొడుకు ఆవురా. నా కొడక, నువ్వు శుద్ధ పూసవు, నిన్ను తిడతారా? నువ్వు శుద్ధ పూస పనులే చేసినవారా 10 ఏళ్ళ? 10 సంవత్సరాల కాలం పాటు కమాన్పూర్ నుంచి కాళేశ్వరం దాకా రక్తం ఏర్లై పారించినవురా నువ్వు. రౌడీ షీట్ గురించి నువ్వు మాట్లాడతావారా? నీ అయ్యా ఒక దొంగ, నువ్వు రౌడీ షీట్వి. 10 ఏళ్ళు అధికారం ఇస్తే 10 మంది అమాయకులను మంథని నియోజకవర్గంలో రక్తం ఏర్లై పారించిన నీచుడివి నువ్వు. ఏమంటానురా? 2 ఏళ్ళు గడిచింది, నా ఇంటికి కూడా వీకలే అంటాను. మరి 10 ఏళ్ళు నువ్వు అధికారం నుండి బొచ్చు వీకినవారా? 10 సంవత్సరాల అధికారంలో ఉండి నువ్వు బొచ్చు గిట్ల వీకినవారా వెధవా? ఏమంటానవరా మంత్రి గారిని పట్టుకొని బేవహూపా? అరే బామ్మర్దిగా, నువ్వు బ్రోకర్ తనం చేసి రాజకీయాలకు వచ్చినవు కొడక. నువ్వు ఆ కుటుంబాన్ని పట్టుకొని తప్పుగా మాట్లాడతావురా? నువ్వు, నీకు బతికెక్కడిదిరా? నీ విలువ ఎక్కడిది? నీకు బతికెక్కడిది? You are crossing your all limits రా రే. నువ్వు ఈ రోజుతోటి నీ లిమిట్స్ మొత్తం క్రాస్ చేసినావు. వాళ్ళు ఒక్క మాట కూడా ఏ రోజు తప్పుగా మాట్లాడిన పరిస్థితి లేదు. ఏ రోజు కూడా ఈ ప్రాంతం కోసం వాళ్ళ కుటుంబం నుంచి ప్రాణత్యాగం చేసిర్రు. ఈ ప్రాంతం కోసం వాళ్ళు అహర్నిశలు పనిచేస్తారు తప్ప ఈ ప్రాంతం కోసం ఒక్క రోజు కూడా నువ్వు పనిచేయలేరా? నీకు 10 సంవత్సరాల అధికారం ఇస్తే నువ్వేం పీకినావురా? బొచ్చు పీకినావు, 10 మందిని చంపేసినావు, ఈడ ప్రాజెక్ట్ కట్టి వందల కోట్లతోటి ఫామ్ హౌసులు కట్టుకున్నావు, ఇక్కడ నీళ్ళు అక్కడికి సిద్దిపేటకు పోయినాయి. ఏం ఉపయోగం వచ్చిందిరా ప్రాజెక్టులతోటి? బ్రోకర్ నా కొడుక, నీకు ఎట్లా వచ్చిందిరా రెండోసారి ఎమ్మెల్యే టికెట్? నీ ఇంట్లో జరిగే బ్రోకర్ పనులు మాకు తెలివయా? ఎందుకు ఆడబిడ్డలు అనద్దు అనుకుంటాను? తెలియరా? తెలియరా నీకు? తెలియరా? నీకు తెలియా? ఎట్లా వచ్చిందిరా? కాశ్మీర్లో ఏం జరిగిందిరా? ఎందుకు అనద్దు, వీని లెక్క చిల్లర స్థాయికి దిగద్దు, నిత్యం ప్రజల మధ్య ఉండి పనిచేయాలని చూస్తున్నారు. మొన్నటిదాకా లొల్లి చేస్తున్నారు మానేరు బ్రిడ్జి మీద, బ్రిడ్జి కట్టాలి మానేరు నది మీద అని. మొన్ననే రా 203 కోట్లతోటి మంథని నియోజకవర్గానికి, మంథని 16 మండలాలకు 203 కోట్లు శాంక్షన్ చేశారు. నిన్న R&B శాఖ నుంచి 49 కోట్లు ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చారు. శ్రీధర్ బాబు అనే వ్యక్తి ఒక్కసారి మంత్రికి వచ్చిపోతే 100 కోట్లు తీసుకొస్తాను. నీ ముఖానికి 100 కోట్లకు ఎన్ని సున్నాలు ఉంటాయో తెలుసారా బ్రోకర్ నా కొడక? నువ్వు బేవహూహు అని మాట్లాడతావురా బామ్మర్దిగా, పక్కలేసే నా కొడక. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారే మధుగా, కటింగ్ ప్లేయర్ పెట్టి నీ పండ్లు వీకుతా నా కొడక. ఏమో అనుకుంటాను నువ్వు. నిన్ను తిట్టుడేంద్రా? నువ్వు శుద్ధ పూసవని నిన్ను తిడతారా? నీకు తెలుసారా అభివృద్ధి అంటే ఏందో?
తెలుసారా నీకు? నీ మొహానికి తెలుసా? ఏ నుంచి వచ్చినాయిరా నీకు ఆస్తులు? నలుగురు చిల్లరగాళ్ళని వేసుకునేమో తమాషాలు చేస్తాను. మొత్తం మంథని నియోజకవర్గం అంతా భయంతో వణికిందిరా నువ్వు వామన్ రావు దంపతులను చంపిన రోజు. మొత్తం ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అని మొత్తం మంథని కాన్సెన్స్ అంతా భయం భయంతో బతికిర్రు. ముక్కలు చేసావు కమాన్పూర్ మండలాన్ని. నీకు ఎరికేనారా? ఇక్కడికి వచ్చి చెప్తే గారా కమాన్పూర్ నుంచి పెంచికల్పేట వరకు డబుల్ లైన్ లోడ్ చేస్తా అని. ఎడికి పోయిందిరా నీ కమాన్పూర్ నుంచి డబుల్ లైన్ రోడ్? ఇవాళ స్టార్ట్ అయింది వర్క్. నువ్వు అరా చెప్పేది? ఏం చెప్తావురా? నా సంగతి చెప్తావా? ఒక్కొక్కరి సంగతి చెప్తావా రా నువ్వు? 10 ఏళ్ళు ఏం పీకినవురా నువ్వు? మళ్ళీ 5 ఏళ్ళు వస్తాయి, ఏం చేస్తావురా? కాదంటే మరో వామన్ రావు దంపతుల హత్య లెక్క అవుతుంది మరి, గంతే గారా? ఇవాళ వాట్సాప్లో బెదిరించినావు గారా, ఏం పీకినవురా? అరే నీలాంటి చిల్లర గానికి చెప్పుతోటి కొడితే నా చెప్పు లెవెల్ పడిపోద్దిరా మాదిగా. రేవంత్ రెడ్డి గాడారా? మాటలు మంచిగా రావాలా బిడ్డ, చెప్పుల దండలే సీట్స్ కత్తా నీకు. ఇవరకే చెప్పినా నిన్ను, ఇవరకే పిచ్చి పిచ్చిగా ఈ ప్రాంతం కోసం ప్రాణత్యాగం చేసి ఈ ప్రాంతం కోసం అహర్నిశలు పనిచేసే శ్రీధర్ బాబు గారి కుటుంబాన్ని అంటే నీ కాంగ్రెస్ కడివే సీట్స్ కత్తా అని చెప్పిన పోలీసు వాళ్ళని అంటాను మీద్ర. గతం మర్చిపోయినావా? నీ మెడల రౌడీ షీటు బొల్లేసి గుంజుకొచ్చింది మర్చిపోయినావా? పోలీసు వాళ్ళని అంటాను మీద్ర. బ్లాక్ మెయిలర్ నా కొడుక, బ్రోకర్ నా కొడుక, టికెట్ కోసం ఎంత దిగజారినవరా నువ్వు? నువ్వు రాజకీయాల గురించి మాట్లాడుతున్నావారా? ఏం తప్పు చేసిండ్రా శ్రీధర్ బాబు? ఈ ప్రాంతంలో ఏం తప్పు చేసిండ్రా? ఈ ప్రాంతం కోసం అహర్నిశలు పనిచేసిండ్రా? ఈ ప్రాంతంలో సూర్యుడు కూడా 12 గంటలే వెలుగు తెస్తే 24 గంటలు, 24 గంటలు పనిచేస్తాడ్రా. ఏం తప్పు చేసిండ్రా? ఒక్కసారి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిపోతే 100 కోట్లు ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో విద్య, ఉద్యోగం, వసతులు, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాయుత వాతావరణాన్ని తీసుకొస్తాడ్రా. జీర్ణించుకోలేవురా? ఏమో ఎర్రగున్నాడు, బుర్రగున్నాడు, బ్రాహ్మణుడు గిమ్మడు అంటే అనవేంద్రా? అంటే కులంతో డారా ఓట్లు, కులంతో డారా ఓట్లు. 100 మంది ఉన్నారా కౌరవులు, ధర్మం 5గురే ఉన్నారు పాండవులు. ధర్మం దిక్కు నిలబడాలరా. నీ పక్కనున్న లీడర్లు నువ్వు తిడతా అంటే ఏం జరుగుతుందో అర్థమైతే లేదురా, నిన్నే పిచ్చోడు అనుకుంటారా? మాకు అనరాదురా. అరే యూజ్లెస్ ఫెలో, నువ్వు ఎన్ని బ్రోకరేషాలు వేసినా, ఎంత బ్రోకర్ నా పనులు చేసినా నువ్వు రాజకీయాల్లో ఉన్నావురా. విలువలతో మాట్లాడి నేర్చుకో. సిగ్గు పోతుంది రా ఈడియట్, సిగ్గు పోతుంది. నువ్వు జెడ్పీ చైర్మన్ చేసి ఎమ్మెల్యే చేసినోడు ఈ స్థాయిలో వీధి రౌడీ కన్నా అధ్వానంగా ఇప్పటికే భారతదేశం మొత్తం చెప్తా ఉన్నదిరా, నీ అటువంటి లోఫర్ నా కొడుకు, నీ అటువంటి నీచుడు, నీ అటువంటి యూజ్లెస్ ఫెలో, నీ అటువంటి వేస్ట్ గాడు, నీ అటువంటి మర్డరిస్టు, నీ అటువంటి గుండాగాడు, నీ అటువంటి రౌడీ షీటర్ ఎవరు లేడురా. అయినా మంతిని ప్రజలు అంటానవేంద్ర? ప్రజలను ప్రజలు అంటానవేంద్ర? మంతిని నియోజకవర్గ ప్రజలు అంత చులకన కనబడతారా ఈడియట్? మంతిని ప్రజానికాన్ని అంటానవేంద్ర? ఓట్లేస్తారు ఓట్లేస్తారని వాళ్ళ మనసు గెలువురా వెధవా.
మంతిని ప్రజానికం మనసు గెలువురా వెధవా. ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాయుత వాతావరణం వస్తుంది రా. ఇవాళ నువ్వు కూడా ఈ చిల్లర మాటలు మాట్లాడతావు అంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గొప్పతనమేరా స్వేచ్ఛ. Useless fellow. Ambedkar గారి గురించి మాట్లాడతాను ఏంద్రా? అంబేద్కర్ గారు నీకొక్కరికే అంబేద్కర్ రా? నేను అంబేద్కర్ బొమ్మ ముట్టుకుంటే పాలాభిషేకం చేసినావురా యూజ్లెస్ ఫెలో. నేను రజక బిడ్డ, నేను ముట్టుకుంటే పాలాభిషేకం చేసినావు. నీ ఇంట్లోకెళ్ళి పుట్టినట్టు చేస్తాను మాకు కాదా దేవుడు? అరే ఓ వెధవా, గుర్తుపెట్టుకో, గాడిద దేవుణ్ణి బొమ్మను నెత్తి మీద పెట్టుకుందట. ఏమనంటే దేవుని చూపిస్తా ఉంది. నువ్వు ఆ ట్రిక్ చేస్తాను రైడా. అంబేద్కర్ మా జాతి బిడ్డరా, దళిత వర్గాల బిడ్డ, నిమ్న జాతి బిడ్డ, నీ లెక్క పైసలున్నోని బిడ్డ కాదు. నీ లెక్క పెండ్లమో పదవి, కొడుకో పదవి, అల్లుడో పదవి, నేనో పదవి అనే రకం కాదురా. నియోజకవర్గ ప్రజలు బానిసలారా? నీ కోట్లెత్తనో దేవుళ్ళు, మంది కోట్లెత్తనో బానిసలా? ఏడవేంద్ర నువ్వు అందరికి గ్రీన్ కార్డు లెక్క అందరూ ఆర్థికంగా లాభపడాలి అన్నట్టు చేస్తా అంటే గారా ప్రమాణ స్వీకారం చూసు. ఏడవేంద్ర నువ్వు నీ పెండ్లం చెరో కారేసుకొని తిరుగుతా ఉన్నారు. బీఆర్ఎస్ సోదరా జై కొడతా ఉన్నారుగా ఈ చిల్లరగానికి. వీడు మాట్లాడే భాష కరెక్టేనా? వీడు ఇవాళ నిన్న మాట్లాడిన పుట్టా మధుగాడు అనే బామ్మర్ది గాడు, వీడు మాట్లాడిన భాష కరెక్టేనా? ఓ కుటుంబాన్ని పట్టుకొని బేవకు అనుడు, ముఖ్యమంత్రిని పట్టుకొని వాడనుడు, వీడనుడు, లౌడగాడనుడు, లఫంగనుడు, ఇది కరెక్టేనా? వీనికి మాటలు రావా మాకు? ఇటువంటి చిల్లర నా కొడుకు నాయకత్వంలో మీరు పనిచేసేది. ఇప్పుడు ఆడ చెప్తాడు, నాకేదో వాట్సాప్లో నాకు బెదిరింపులు చేసిండు. ఏం చేస్తావురా? 10 ఏళ్ళు ఏం పీకినవురా? బొచ్చు వీకినావు నువ్వు అంటాను కదా 2 ఏళ్ళ నుంచి ఏం చేసిరా అని. బొచ్చు వీకినావారా 10 ఏళ్ళ నుంచి? ఏం చేస్తావురా? అరే చంపడము చావడము రెండు భయపడే అవసరం లేదు. ఉన్నంతసేపు ప్రజల కోసం ఏం చేసినాం అనేదే ముఖ్యం. వామన్రావు దంపతులను వేసేసినందుకే నీ షెడ్డీ చిరుగుతుంది. ఇంకేమెత్తావురా నన్ను? ఇంకేమెత్తావురా? యూట్యూబ్ ఛానల్లో నేస్తాం తీస్తామంటానమాట. బిడ్డా, నీ భాష మార్చుకోకపోతే నేను మళ్ళీ చెప్తానా, కటింగ్ ప్లేయర్ పెట్టి నీ పండ్లు దిక్కుతా. నేను ఇప్పుడు చూపించినా నా చెప్పు, చెప్పుతోటి కొడితే నా చెప్పు లెవెల్ పడిపోతుంది. చెప్పుల దండేసి గుంజుకొని వస్తా నా కొడుక. మంచి చెడు లేవురా, మానవత్వం లేదురా, విలువలు లేవురా. ఈ ప్రాంతం కోసం 24 గంటలు పనిచేసే కుటుంబాన్ని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు అంటావురా? రారా నువ్వు, ఏ సెంటర్కి రావాలరా? ఏ సెంటర్కి రావాలరా? ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తావురా? ప్రభుత్వం వచ్చినాక చంపుతావా? ఏం చేస్తావురా? ఒక్కసారి వచ్చిపోతే 100 కోట్లు వస్తానే ఈ నియోజకవర్గానికి. ఒక్కసారి వచ్చిపోతే స్వేచ్ఛాయుత వాతావరణం నడుస్తా ఉంది. ఎరికేనారా నీకు? ఎరికేనా రోడేసుడు? ఎరికేనారా? ఎరికేనా ఈ ప్రాంతంలో గుడి, బడి, ఇల్లు, దవాఖానా అన్నీ ఆ కుటుంబమే కడుతుందిరా. 24 గంటలు మంత్రి ప్రజానికం వేసిన ఓటు కోసం 24 గంటలు పనిచేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా అభివృద్ధి వైపు, సంక్షేమం వైపు తీసుకెళ్తానరా. చిల్లర చిల్లర మాటలు మాట్లాడతామేంద్రా?
నువ్వు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే 2 ఇంచుల పైప్ లైన్ వేయలేదురా కమాన్పూర్ మండలానికో మంతిని నియోజకవర్గానికో. కమిషన్లు దండుకున్న కుక్కవు నువ్వు. బురద మన బురదలో వదిలిన పందివిరా నువ్వు. నువ్వు నీతి గురించి, నిజాయితీ గురించి, నువ్వు చెక్ డ్యాంల గురించి మాట్లాడతావురా? మంతిని ప్రజానికమా, దయచేసి ఇటువంటి నీచుడు, ఇటువంటి భాషతో మాట్లాడే వాడికి ఇదే భాషలో సమాధానం చెప్పకపోతే రానున్న రోజుల్లో ప్రజాస్వామ్య విలువలు పూర్తిగా దిగజారిపోతాయి. ఇటువంటి నీచుడా మనకు సంబంధించి ఓట్లేసినామని అనుకోవాలి. 72,000 మంది ఓట్లేసిరని చెప్తాను గారా వెధవా. ఇటువంటి భాష మాట్లాడడం కోసమారా? ఇటువంటి చిల్లర పంచాయతీ కోసమారా నీకు 72,000 మంది ఓటేసింది? రాజకీయాల విలువలు ఉండేరా? అరే నీ ఒంటి మీదకి తెల్ల బట్టలు వచ్చినే శ్రీపాదరావు గారు పెట్టిన బిచ్చరా వెధవా. అయినా సరే నువ్వు ప్రత్యర్థిగా ఉన్నావు, విమర్శ చేయాలి. ఏ స్థాయిలో చేయాలరా? ఎన్నడన్నా ఏ రోజన్నా ఆ కుటుంబం నీ గురించి మాట్లాడిందారా ఒక్క మాట? చేసే మంచి పనితోటి వ్యక్తిత్వం పెరగాలనుకున్నారు తప్ప నీలాంటి లోఫర్ నా కొడుకు గురించి మాట్లాడేరా? మంతిని ప్రజల మనసు గెలవాలరా, అంతేగాని అరే తోరా నువ్వు మాట్లాడతాను మాకు రాదా? అరే బాగున్నాయి నీ వ్యక్తిగత విషయాలు మాట్లాడాలనుకుంటే నీకు రెండోసారి ఎమ్మెల్యే టికెట్ ఎట్లా వచ్చిందో ఏంది కథో నాకు మొత్తం ఎరికే. అయినా వ్యక్తిగత విమర్శలు చేయొద్దని అనుకున్నా. కానీ నీలా అటువంటి కుక్కకు, నీలా అటువంటి బురదలో పొందే పందికి నీ భాషలో సమాధానం చెప్తే కొద్దిలన్న బుర్రెకెక్కుద్దని ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుంది. ఇకనైనా ఈ ప్రాంతం కోసం అనునిత్యం పనిచేసే ఆ కుటుంబం గురించి తప్పుగా మాట్లాడితే నీ ఊహకే వదిలేస్తాను, ఊహించుకోరా.